ఈ వీడియోలో 2025 సంవత్సరంలో ఆంగ్ల సంవత్సరంలో మిధున రాశి వారి గోచార ఫలాలు ఎలా ఉంటాయో విశ్లేషణ చేస్తున్నాను.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మిధున రాశి యొక్క వారి యొక్క గోచార ఫలాలు 2025 సంవత్సరం 1వ జనవరి నుంచి 31 డిసెంబర్ 2025 వరకు ఎలా ఉంటాయో ఈ వీడియోలో వివరిస్తున్నాను. ముందుగా అందరికీ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. ముందుగా ఈ వీడియోలో శని, రాహు, కేతు, గురుల సంచార వివరాలు ముందుగా ఈ క్రింద తెలుపుతున్నాను. వాటిని గమనించి మీరు ఫలితాలను అన్వయించుకోండి. ఈ సంవత్సరం గురువు మే 8 వరకు వృషభ రాశిలో సంచారం, తర్వాత మే 9 నుంచి సెప్టెంబర్ 27 వరకు మిథున రాశిలో సంచారం, ఆ తర్వాత నవంబర్ 11 వరకు కర్కాటక రాశిలో సంచారం ఉంటుంది. ఈ మధ్యలో గురువు 11 నవంబర్ నుంచి 28 డిసెంబర్ వరకు కర్కాటకంలో వక్రగతిలో సంచారం చేస్తాడు. వక్రగతిలో తిరిగి 16 నవంబర్కు మిథున రాశిలో ప్రవేశిస్తాడు. వక్రంలో ఉంటాడు కాబట్టి వెనక్కి వచ్చి మళ్ళీ కర్కాటకం నుంచి మిథున రాశిలోకి ప్రవేశిస్తాడు. ఈ సంవత్సరం 31 డిసెంబర్ వరకు కూడా మిథున రాశిలోనే ఉంటాడు. 11 మార్చి 2026 వచ్చే సంవత్సరం వక్రగతి త్యాగం అవుతుంది. అంతవరకు వక్రగతిలోనే ఉంటాడు అన్నమాట. గురుగ్రహ వక్రస్థితి ఉన్న కాలంలో ద్వాదశ రాశుల వారికి ప్రతికూల పరిస్థితులు ఉంటాయి, అన్ని రాశుల వారికి కూడా. కాబట్టి గురు గ్రహ శాంతులు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ సంవత్సరం కూడా గురుబలం లేకపోవడం వల్ల జన్మగురు ఈ మిథున రాశి వారికి ఉంటాడు కాబట్టి గురుబలం ఉండదు. కాబట్టి దక్షిణామూర్తి ఆరాధన, రావిచెట్టు ప్రదక్షిణాలు, గురుగ్రహ నవగ్రహ స్తోత్రాలు జపం చేసుకోవడము, గురువులు ఆరాధించడం, పెద్దలను గౌరవించడము చేయడం, దత్తాత్రేయ స్వామిని ఆరాధించడం కానీ, సాయిబాబాని కానీ, రాఘవేంద్ర స్వామిని కానీ ఆరాధించడం వల్ల కొంత ఇబ్బందులు తగ్గుతాయి. ముఖ్యంగా రావి చెట్టు ప్రదక్షిణాలు గురు శనివారాలు చేస్తే ఇబ్బందులు తగ్గుతాయి. ముఖ్యంగా శనివారం రోజు రావి చెట్టును తాకవచ్చు, మిగతా రోజుల్లో తాకకూడదు కాబట్టి శనివారం రోజు చేస్తే ఇంకా ప్రత్యేకమైన ఫలితాలు ఉంటాయి. 16 ప్రదక్షిణాలు చేయాలి. ఓ మహాదేవ చ విష్ణు విష్ణుపతి చ దివి తన్నో లక్ష్మి ప్రచోదయాత్ అనే స్తోత్రాన్ని జపం చేసుకోవడం వల్ల. ఇకపోతే శని గోచారము, శనిగ్రహము 15 ఏప్రిల్ నుంచి 15 ఏప్రిల్ 2025 వరకు కుంభరాశిలో సంచారం ఉంటుంది. 16 ఏప్రిల్ 2025 నుంచి 9 అక్టోబర్ వరకు మీనరాశిలో, 8 జూలై నుంచి 10 అక్టోబర్ వరకు మీనరాశిలో వక్రంలో ఉంటాడు. అక్టోబర్ 10 నుంచి 26 నవంబర్ వరకు కుంభరాశిలో కూడా తిరిగి వెనక్కి వస్తాడు. కాబట్టి మీనరాశి నుంచి వక్రంలో ఉండడం వల్ల మళ్ళీ కుంభరాశిలోకి వచ్చి 26 నవంబర్ వరకు కుంభరాశిలో వక్రంలో ఉంటాడు. 27 నవంబర్ నుంచి వక్రగతి వీడి తిరిగి మీనరాశిలోకి సంచారం జరుగుతుంది. ఈ సంవత్సరం అంతా శని భగవానుడు మకర, కుంభ, మీన రాశుల్లో ఫలితాలు ఇస్తాడు. కాబట్టి ద్వాదశ రాశుల వారికి అందరికీ కూడా శని గ్రహ అనుకూలత, ప్రతికూల ఫలితాలు మిశ్రమ ఫలితాలే ఉంటాయి. కాబట్టి ప్రతి రాశి వారు కూడా శని దోష పరిహారాలు కూడా చేసుకోవడం వల్ల కొంత ఇబ్బందులు తగ్గుతాయి. శివపంచాక్షరి ప్రతిరోజు 108 సార్లు జపం చేసుకుంటే మంచి ఫలితం లభిస్తుంది. నెలకు ఒకసారైనా రుద్రాభిషేకం చేసుకోవాలి. శనిగ్రహానికి సంబంధించిన నవగ్రహ స్తోత్ర పారాయణ చేస్తే కూడా మంచిదే. ఇకపోతే రాహుకేతుల సంచారాన్ని పరిశీలిస్తే రాహుకేతులు 18 మే నుంచి కుంభరాశిలో మరియు సింహరాశిలో సంచారం ఈ సంవత్సరం అంతా ఉంటుంది. అది ఈ రకంగా మిథున రాశి వారికి మూడవ స్థానంలో కేతు అనుకూలతనే ఉంటుంది. నాలుగో స్థానంలో కొంత అనుకూలత ఉండదు. దుర్గా ఆరాధన చేయడం వల్ల రాహు గ్రహ దోషాలు తొలగుతాయి. దుర్గా సప్తశతి పఠించుకుంటే మంచిది. రాహు కుంభరాశిలో సంచరించే కాలంలో గణపతి ఆరాధన ప్రతిరోజు చేసుకుంటే కూడా అన్ని రకాల విఘ్నాలు తొలగుతాయి. ఇక 1 జనవరి నుండి 31 డిసెంబర్ వరకు 2020లో మిధున రాశి వారికి ఫలితాలు ఎలా ఉంటాయో పరిశీలిద్దాం. ఈ రాశిలో జన్మించిన వారు మృగశిర 3, 4 పాదాల వారు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాల వారు ఉంటారు. పునర్వసు 1, 2, 3 పాదాల వారు జన్మించి ఉంటారు. వీరి పేర్లు మొదటి అక్షరాలు కా, కి, కు, ఖం, జ్ఞ, ఛ, కే, కో, హ అనే అక్షరాలతో ఎవరి పేర్లో అయితే ఈ అక్షరాలతో మొదటి పేరుతో ప్రారంభమవుతుందో వారందరూ కూడా ఈ మిథునరాశి కిందకే వస్తారు. ఇకపోతే మిథునరాశికి ఈ సంవత్సరం అన్ని కూడా కొంతవరకు ప్రతికూలత ఫలితాలే ఉంటాయని చెప్పవచ్చు. ఎందుకనగా వృషభ మిథున రాశులలో పోయిన సంవత్సరము వృషభ రాశిలో సంచారం అంటే మిథునరాశికి 12వ స్థానం అవుతుంది. ద్వాదశ స్థానంలో గురు సంచారము, ఇప్పుడు జన్మలో సంచారం. ద్వాదశాష్టమ జన్మ గురు అంగారకు రవి స్థానభ్రంశం ధనక్షయం ప్రాణనష్టం అనే సూత్రం శాస్త్రవచనం. దీని ప్రకారం గురువు 12 రాశిలో కానీ జన్మరాశిలో కానీ కుటుంబ స్థానమైన రెండో రాశిలో సంచారం చేసే కాలంలో గురుశని రాహులు కానీ కుజుడు కానీ సంచారం చేస్తున్నప్పుడు ప్రాణ నష్టము, ధనక్షయము, స్థానభ్రంశం అంటే ఆ ఊరు నుంచి ఇంకో ఊరికి మారిపోవడం, విదేశాలకు వెళ్ళి చదువుకోవడం లాంటివి జరగవచ్చు. ప్రాణ నష్టం అంటే ప్రాణం పోవడం అని కాదు, అది వయసును బట్టి ఉంటుంది. 80-90 ఏళ్ళ వాళ్ళ గురించి ప్రాణ నష్టం గురించి ఆలోచించాలి, కానీ చిన్న వయసు వాళ్ళకి ప్రాణ నష్టం అనడానికి లేదు. ప్రమాదాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి, అపమృత్యు దోషాలు ఉంటాయి కాబట్టి ప్రాణ నష్టం జరగకుండా కూడా ప్రాణం పోయేటంత పనులు జరుగుతాయన్నమాట. ధన నష్టం, ధన వ్యయం కూడా అవుతుంది. గురువు జన్మలో ఈ సంచారం చేసే కాలంలో మఠాలు, తీర్థయాత్రలు చేయడము ఇలాగ ఖర్చు పెడుతుంటారు. రకరకాలుగా ప్రయాణాల్లో ఎక్కువగా తిరిగి ఖర్చు పెడుతుంటారు. ఇదన్నమాట. దీన్ని అర్థం ఇలా చేసుకోవాలి. ఇకపోతే మిథునరాశి వారికి అన్ని ప్రతికూల ఫలితాలు, అనుకూల ఫలితాలు రెండూ ఉంటాయి కాబట్టి గురువు వృషభ మిథున రాశుల్లో ఉంటాడు. శని ఏమో కుంభరాశి మీనరాశుల్లో సంచారం. మకర రాశి ఫలితాలు కూడా ఇస్తాడు. అంటే అష్టమ, నవమ, దశమ ఫలితాలు కూడా ఇస్తాడు. కన్యా సింహరాశుల్లో రాహుకేతువులు, కన్యా సింహరాశుల్లో కేతువు సంచారము, రాహు ఏమో దశమస్థానమైన 10లో 9, దశమస్థానం అంటే మీనరాశి, 9వ స్థానం అంటే కుంభరాశిలో సంచారం రాహు ఉంటుంది. కాబట్టి రాహు కూడా కొంతకాలం ప్రతికూల ఫలితాలు ఇస్తాడని చెప్పవచ్చు. కాబట్టి ప్రతి గ్రహ ఈ సంవత్సరం ప్రత్యేకత ఏంటంటే దీర్ఘకాలిక గ్రహాలైన 4 గ్రహాలు కూడా గురువు, శని, రాహు, కేతువు 4 గ్రహాలు కూడా ఈ సంవత్సరంలో ఒకటే నెలలో మారుతున్నాయి. దీనివల్ల అన్ని 12 రాశుల వారికి కూడా అనుకూల ఫలితాలు, ప్రతికూల ఫలితాలే ఉంటాయి. ప్రతి ఒక్కరు కూడా అందరికీ మంచి జరుగుతుంది, అందరికీ చెడు జరుగుతుంది అని చెప్పడానికి వీల్లేదు. ఈ సంవత్సరం ప్రత్యేకత అదనమాట. ఇకపోతే వ్యక్తిగత జాతకంలో గురుగ్రహం కానీ శనిగ్రహం కానీ రాహుకేతులు ఎలా ఉన్నారో పరిశీలించుకుంటే వాటిని బట్టి అవి యోగకారక దశలైనా అవి మిత్రక్షేత్రాల్లో, సక్షేత్రాల్లో, ఉచ్చక్షేత్రాల్లో ఉన్న మీకు అంత ఇబ్బందికర వాతావరణం ఉండదన్నమాట. దానివల్ల కాబట్టి అలా కాకుండా ఎవరికైతే ఈ గ్రహాలు నీచలో కానీ శత్రుక్షేత్రాల్లో కానీ ఉంటే అప్పుడు ఇబ్బందికరంగా ఉంటుంది. అలా కాకుండా ఈ గ్రహాలు అనుకూల స్థానాల్లో ఉంటే మీకు మంచి ఫలితాలే ఉంటాయని చెప్పవచ్చు కొంతవరకు. ఇకపోతే ఈ సంవత్సరం ఇబ్బంది లేకుండా ఉండాలంటే మీరు శని, రాహు, కేతు గ్రహాల యొక్క శాంతులు చేసుకోవడం కానీ వాటికి సంబంధించిన నవగ్రహ సూత్రాలు పారాయణం, దైవారాధన చేసుకోవడం వల్ల మీకు మంచి ఫలితాలు లభిస్తాయి. వృత్తి ఉద్యోగాల పరంగా ఒడిదుడుకులు ఉంటాయి తప్పకుండా. కొందరు ప్రమోషన్లు రావచ్చు, ప్రమోషన్ వచ్చి ట్రాన్స్ఫర్ కావడం వల్ల అనుకూల ప్రదేశానికి ట్రాన్స్ఫర్ వచ్చడం వల్ల కుటుంబ దూరంగా జరగవచ్చు. ఇలాంటివి జరగడానికి ఉంటాయి. సోదర వర్గంలో విభేదాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
అలాగే కేతువు మూడవ స్థానంలో సంచారం చేసే కాలంలో కేతువు డిటాచ్మెంట్ అందరితోనూ దూరం చేస్తాడు కాబట్టి సహోదర వర్గంతో కొంత దూరం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. బంధువులే కాదు, లేకపోతే మీకు సంబంధించిన బంధువర్గంతో కూడా మీరు సొసైటీతో కూడా దూరంగా ఉండాల్సిన పరిస్థితి వస్తుంది. వచ్చే పరిస్థితి కేతు మూడవ స్థానంలో సంచారం చేసే వల్ల. కేతు మూడవ స్థానంలో అనుకూలమే, కానీ ఇలాంటి పరిస్థితులను క్రియేట్ చేస్తాడు. బంధువర్గంలో ఒక వర్గంతో విభేదాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. బంధువులతో జాగ్రత్తగా ఉండండి. అనవసర చర్చలు చేయకుండా ఉండడం మంచిది. శుభకార్యాలకు పదే పదే ఆటంకాలు వస్తుంటాయి మీకు. కాబట్టి విఘ్నేశ్వరుడి ఆరాధన చాలా ముఖ్యం. మీ తెలివితేటలకు గుర్తింపు లభించదు. మీ శక్తి సామర్థ్యాలు ఇతరులు ఉపయోగించుకుంటారు. నిరుద్యోగులకు నిరాశ ఉంటుంది ఈ సంవత్సరం. చిన్న చితకా వ్యాపారులు, చేతి వృత్తులు, ఆధ్యాత్మిక సంబంధమైన వ్యాపారాలు బాగుంటాయి. మీరు నమ్మిన రాజకీయ నాయకుల వల్ల ఆశించిన ఫలితాలు మీకు రాకుండా ఉంటే, ఎవరో పొలిటికల్ లీడర్ నాకు బాగా పరిచయం ఉన్నాడు, అతని వల్ల ఉపయోగం జరుగుతుంది అనుకుంటే మొత్తం అది నిరాశ. మీరు అనవసరంగా అతను సహాయం చేయకుండా పోతాడు. ప్రభుత్వ సంబంధించిన అన్ని పనుల్లో కూడా సాంకేతిక కారణాలు, టెక్నికల్ రిలేషన్, ఏదో ఒక రీజన్తో మీకు ఆలస్యం అవుతుంటుంది. పోటీ పరీక్షల్లో సాధారణమైన ఫలితాలు, competitive exams, group services, IAS ఎగ్జామినేషన్సే కాకుండా మెడికల్ ఎంట్రన్స్, ఇంజనీరింగ్ ఎంట్రన్స్లలో కూడా ఫలితాలు మామూలుగానే వస్తాయి. మీరు ఎక్స్పెక్ట్ చేసిన కాలేజీలో సీట్లు రాకపోవచ్చు. అలాగా ఉద్యోగాలకు అప్లై చేసినప్పుడు బ్యాంక్ పరీక్షల్లో, ప్రొఫెషనల్ ఆఫీసర్ ఉద్యోగాలు, పోటీ అవన్నీ కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లలో కూడా మీరు కొద్దిగా నిరాశ ఏర్పడుతుంది. మీకు కావాల్సిన ఉద్యోగం రాకపోవచ్చు. అవసరం లేదు, మీకు ఇంట్రెస్ట్ లేని వాటిలో ఉద్యోగాలు రావచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే మీకు తెలిసిన వారు ఎవరో ఒక అజ్ఞాత వ్యక్తి సహాయ సహకారాల వల్ల మీకు కొంత వెసులుబాటు జరుగుతుంది. మంచి ఉద్యోగం కూడా లభించే అవకాశం ఉంటుంది అతని వల్ల. అనుకోకుండా మీకు సడన్గా అతని వల్ల పాత బాకీలు వసూలు కాకుండానే ఉంటాయి. వాటి మీదే మీరు పాత బాకీలు వసూలు అవుతాయి కాబట్టి నేను ఏదో పని ప్రారంభిస్తారంటే దానివల్ల మీకు ఇబ్బందులే వస్తాయి. కాబట్టి అలాంటి పనులు చేయకండి. చేసిన అప్పులు, స్థిరాస్తులు అమ్ముకొని తీర్చుకుందామన్నా కూడా ఆ స్థిరాస్తులు అమ్ముడుపోకపోయే పరిస్థితి కూడా ఉంటుంది. కాబట్టి మీరు చాలా వరకు పనులను, కొత్త పనులను ప్రారంభించకుండా ఉండడం మంచిది. దగ్గర వాళ్ళే మీకు దూరంగా పెడతారు. సన్నిహితులు కూడా ముఖం చాటేస్తారు. సమస్యల పరిష్కారానికి విదేశాల్లో ఉండేవాళ్ళు కొంత సర్దుబాటు చేసే అవకాశం ఎక్కువగా ఉంది మీకు. ఎందుకంటే భాగ్యంలో రాహు ఉన్న సమయంలో మీకు విదేశాల్లో ఉండే మీ బంధువుల వాళ్ళు ఎవరో మీ తెలిసిన ఫ్రెండ్స్ ద్వారా సహాయం లభించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఆరోగ్యం మాత్రం జాగ్రత్తగా చూసుకోవాలి.
ఎందుకంటే చతుర్థంలో కేతు సంచారం కూడా ఉంది కొంతకాలం, 3 నెలల వరకు ఉంటుంది కాబట్టి ఆ తర్వాత పర్వాలేదు, చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎక్కువ ప్రయాణాలు చేస్తారు కాబట్టి ప్రయాణాల్లో ఆరోగ్యం చెడిపోయే అవకాశం, ఫుడ్ పాయిజనింగ్ జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది. సంఘంలో మీకు పేరు ప్రతిష్టలు ఉంటాయి. కొత్త వ్యాపారాలు పర్వాలేదు అనిపించేట్టుగా ఉంటాయి, పెద్ద లాభాలు లేకపోయినా నడుస్తుందిలే అన్నట్టుగా ఉంటుంది. శారీరక మానసిక వల్ల శ్రమ వల్ల మీకు ప్రశాంతత లోపిస్తుంది, ప్రయాణాలు కూడా ఎక్కువ చేయడం వల్ల. కొంతమంది స్లీపింగ్ పార్ట్నర్స్ మేనేజ్ చేయాల్సిన పరిస్థితి కూడా ఏర్పడే అవకాశాలు ఉంటాయి. మీరు వాళ్ళు వ్యాపారం చేయకుండా వాళ్ళు పెట్టుబడి పెట్టడం చేత పెట్టుబడి పెట్టకపోయినా కొంత తక్కువ పెట్టుబడి పెట్టినా వాళ్ళతో కలిసి వ్యాపారం చేయాల్సిన పరిస్థితి ఏర్పడే అవకాశం ఉంది. ఇవన్నీ జన్మగురు వల్ల కలిగే ఫలితాలు. సంతానం కుటుంబరీత్యా ఊహించని కొన్ని సమస్యలు ఏర్పడతాయి. పుణ్యక్షేత్రాలు దర్శిస్తారు, తీర్థయాత్రలు ఎక్కువగా చేస్తారు, గృహంలో వివాహ శుభకార్యాలు చేస్తారు. ఈ సంవత్సరంలో ధనం ఒత్తిడి ఉన్నను తట్టుకోగల పరిస్థితులు ఉంటాయి మీకు. సంఘంలో గౌరవాదులు పెరుగుతాయి. స్త్రీ మూలక సమస్యలు కొంత మనస్తాపాన్ని కలిగిస్తాయి. పితృవర్గీయుల ఒత్తిడులు కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ప్రయాణాల ఒత్తిడి, నరాల నిస్త్రాణ, భార్యకు గర్భస్రావాది అనారోగ్య సమస్యలు రావడం, స్త్రీ పురుషులకు మధుమేహాది రోగాల మీద బాధపడతారు. ఎక్కువగా గురువు జన్మలో ఉంటే చక్కెర వ్యాధితో బాధపడే అవకాశాలు, ఒబేసిటీ పెరుగుతుంది, చక్కెర వ్యాధితో పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. పురుషులకు మధుమేహాది బాధలు ఉంటాయి. ప్రతి చిన్న విషయానికి ఎక్కువగా ఆలోచించి బాధపడుతుంటారు. చోర భయం కూడా ఉంటుంది. జాగ్రత్తగా ఉంచుకోవాలి మీ ఆస్తులను, బంగారం, నగలు అన్నీ కూడా ఎక్కడన్నా ప్రయాణాలకు వెళ్ళినప్పుడు జాగ్రత్తగా లాకర్లలో పెట్టుకోవడం మంచిది. లేకపోతే ఇబ్బంది పడాల్సిన పరిస్థితి వస్తుంది. అంతరికంగా వ్యధ చెందుట జరుగును. అనవసర ఈ మధ్యలో ఫ్రాడ్ కాల్స్ చాలా వస్తున్నాయి మీ ఫోన్లలో కూడా. అవి మన బ్యాంక్ అకౌంట్ లీకేజ్ అయి ఉంటాయి కాబట్టి చాలా వరకు ఆ ఫోన్లను అనవసరమైన ఉత్సుకతతో ఎత్తకపోవడమే మంచిది. మనకు తెలియని నెంబర్ వస్తే దాన్ని సింపుల్గా కట్ చేసి పడేస్తే మంచిది. ఎవరైనా ఓటీపీలు ఏమైనా అడిగినా కూడా వాటిని మీరు చెప్పకుండా ఉండడం అనేది అలవాటు చేసుకోవడం చాలా ముఖ్యం. ప్రతిదీ కూడా ఎవరు ఏమడిగినా కూడా మీరు డైరెక్ట్గా బ్యాంకుకి వెళ్ళి కానీ ఏ అవసరానికి వెళ్ళి కానీ ఆధార్ కార్డు నెంబర్లకు ఓటీపీలు కానీ స్విగ్గీలకు వాటికి కానీ ఓటీపీలు అడుగుతుంటారు. అవి ప్రత్యేకంగా మన ఇంటికి చేతిలో వస్తువు పెట్టినప్పుడే వాడి నెంబర్కు అడిగి ఓటీపీ చెప్పినప్పుడు అదే నెంబరా కాదా అని ఎంక్వైరీ చేసుకుని చేయడం మంచిది. స్త్రీ పురుషులకు అలాగే అంతరంగంగా ఆప్తమిత్రుల కలహాలు ఏర్పడే అవకాశాలు కూడా ఉంటాయి. దురలవాట్లకు లోనయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి దూరంగా ఉండడం మంచిది. దానివల్ల మీకు నష్టపోతారు, అనవసరమైన చెడ్డ పేరు కూడా వస్తుంది. జన్మగురుని వల్ల ఇలాంటి కొన్ని ఇబ్బందులు తప్పవు. వృత్తి వ్యాపారాలకు కొంతమేరకు నష్టం వ్యాపరుతుంది. ఈ సంవత్సరం ఉద్యోగులకు అన్ని విధాలుగా లాభం లభిస్తుంది. పనికి తగిన గుర్తింపు లభిస్తుంది. ఎందుకనగా సప్తమ రాజ్యాధిపతి అయిన గురువు జన్మలో ఉన్నప్పటికీ జన్మలో ఉండడం చేత ధనుసు రాశిని చూస్తుంటాడు కాబట్టి మిధున రాశికి ధనుసు రాశి దశమ సప్తమవుతుంది కాబట్టి ఉద్యోగంలో మంచి పేరు ప్రతిష్టలు రావడం, మంచి మన్ననలు పొందడం, ప్రమోషన్లు రావడం, కానీ స్థాన ప్రమోషన్ జరిగి దూర ప్రదేశాలకు ట్రాన్స్ఫర్ కావాలి. ఈ ఉండే ఊళ్ళో సంసారం మీ కుటుంబంతో ఉన్నదే కుటుంబానికి దూరంగా వెళ్ళాల్సిన పరిస్థితి రావచ్చు మీకు వచ్చే బదిలీల వల్ల, ప్రమోషన్ల వల్ల. ప్రత్యేకమైన గుర్తింపు కూడా వస్తుంది. ప్రైవేట్ కంపెనీలో పనిచేసే వారికి యాజమాన్యం నుంచి బహుమతులు, మన్ననలు, లాభాలు పొందుతారు. బోనస్లు లభిస్తాయి. నిరుద్యోగులకు ఈ సంవత్సరం ఖచ్చితంగా ఉద్యోగాలు లభించే అవకాశాలు కొంత తక్కువగానే ఉన్నాయని చెప్పవచ్చు. రాజకీయాల్లో ఉన్న వారికి ఈ సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. ప్రజల్లో గుర్తింపు లభిస్తుంది. అధిష్టాన వర్గంతో మైత్రి, పార్టీలో మంచి పేరు ప్రతిష్టలు వస్తాయి. మీకు మంచి నామినేటెడ్ పోస్టులో ఏదైనా లభించే అవకాశం కూడా ఉంటుంది. ధనం కూడా మంచి ఖర్చు అవుతుంది మీకు. అది కూడా ధనం ఖర్చు పెట్టాల్సిన అవసరం వస్తుంది. పదవులు కూడా లభిస్తాయి. ఎన్నికల్లో పోటీ చేస్తే మెజారిటీతో గెలిచే అవకాశాలు ఉంటాయి ఎప్పుడైనా ఏదైనా ఉంటే. ఇక చిత్రసీమలో ఉన్నవారికి విజయ అవకాశాలు తక్కువగా ఉన్నాయి. నూతన అవకాశాలు తక్కువగా ఉంటాయి. ధనం వ్యయం అవుతుంది. ఈ సంవత్సరం ఏమిటి పిక్చర్లు అవన్నీ దర్శకులు తీస్తే, నిర్మాతలు తీస్తే వాటిలో పెద్ద లాభాలు రాకుండా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ సంవత్సరం అన్ని రకాల వ్యాపారస్తులకు యోగ కాలమే అని చెప్పవచ్చు. పట్టిందల్లా బంగారమే. నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. భాగస్వామి వ్యాపారులకు లాభాలు ఉంటాయి. బిల్డింగ్ నిర్మాణంలో ఉన్న కాంట్రాక్టుదారులకు మంచి సమయము. నూతన కాంట్రాక్టుల వల్ల విశేషంగా లాభాలు లభిస్తాయి. సరుకులు నిల్వ చేసేవారికి కూడా చేతి నిండా పనే ఉంటుంది. రియల్ ఎస్టేట్ రంగం వారికి కూడా మంచి లాభాలే ఉంటాయి. విద్యాకారకుడు జన్మస్థానంలో సంచారం వల్ల విద్యార్థులకు అత్యవసర మార్పులతో ఉత్తీర్ణత కలిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి చదువుపై శ్రద్ధ తగ్గుతుంది. చదువుపై శ్రద్ధ పెట్టాలి. మీరు దక్షిణామూర్తి ఆరాధన చేస్తే మంచి ఫలితాలు లభిస్తాయి. చెడు స్నేహాలకు దూరంగా ఉండండి. ప్రేమ కలాపాలకు లోను కాకండి. ప్రేమ కలాపాలలో ఇన్వాల్వ్ అయ్యే అవసరం పరిస్థితి వచ్చినా కూడా దూరంగా ఉంటే మీరు కొంత మీ చదువులో రాణిస్తారు, లేకపోతే ఇబ్బంది పడతారు. ఎంట్రన్స్ పరీక్షలందు మంచి ర్యాంకులు పొందలేక మీకు ఏ సీటు కావాలనుకున్నా ఆ సీటు రాకుండా పోతుంది. దానివల్ల విదేశాల్లో చదువుకోవాలనుకున్న వాళ్ళు అప్లై చేస్తే రాకుండా పోతే కొంత నిరాశనే కలుగుతుంది. వీసాలు రాకపోవడము, ఆ కాలేజీలో అడ్మిషన్ రాకుండా ఉండడం వల్ల. క్రీడాకారులకు కూడా అంతంత మాత్రంగానే ఉంటాయి విజయాలు, పెద్దగా పేరు ప్రతిష్టలు ఏం రావనుకుంటాను. వ్యవసాయదారులకు రెండు పంటలు బాగానే పండుతాయి. అధిక దిగుబడి, ప్రభుత్వ సహాయం వల్ల లోన్స్ రావడము. కౌలుదారులకు కూడా అనుకూలమే. కమర్షియల్ పంటలు, వాణిజ్య పంటలు మంచి పండ్ల తోటలు మంచి లాభాలు వస్తాయి. గృహ నిర్మాణాలు చేసుకుంటారు వ్యవసాయదారులు. రొయ్యలు, చెరువులు వారికి కూడా విశేషంగా లాభాలు వస్తాయి, ఆనందంతో ఉంటారు. ఈ రాశి వారికి నరఘోష, ఇతరుల ఈర్ష్య, అసూయ అధికంగా ఉంటుంది. కాబట్టి దానికి తగ్గట్టుగా శాంతులు చేసుకోవాలి. మీకు దగ్గరలో జ్యోతిష్యుని కలిసి మీ జాతకాన్ని, వ్యక్తిగత జాతకాన్ని చూపించుకుని దాంట్లో దశలను బట్టి మీ శాంతులు చేయించుకుంటే మంచిది. తీర్థయాత్రలకు ఎక్కువగా చేస్తారని చెప్పారు కదా ఇంతకుముందే, మళ్ళీ చేస్తారు. సంతానానికి ఈ సంతానంలో ఉండేవారికి వివాహాది యోగాలు, సంతానం కలగడం లాంటివి శుభకార్యాలు జరుగుతాయి ఈ సంవత్సరంలో. మొత్తం మీద స్త్రీ పురుషాలకు శని, రాహు, కేతువుల ప్రభావం అన్ని విధాలుగా యోగదాయకంగా ఉంటుంది.
ఈ సంవత్సరం ప్రారంభంలో జన్మగురుడు మే వరకు ఉంటాడు.
సుఖ సంతోషాలతో మానసిక తృప్తి ఉంటుంది.
అయినా శనిరాహుల బలం బాగుంటుంది కాబట్టి అంత ఇబ్బందులు ఏమీ ఉండవు.
ఏ మాటకు ఎదురు లేకుండా ఉంటుంది. మీ తెలివితేటలు గ్రహబలం తోడైతే ఉన్నత స్థితి.
అన్ని రకాల పనులలో యోగ్యం మీకు బాగా సాగిపోతుంది.
ఇక మృగశిర వాళ్ళు చేయాల్సిన శాంతులు ఏంటంటే మృగశిర రెండో పాదం వారు కేతు.
జూన్ తర్వాత ఇంకా పూర్తి 100% బలం లభిస్తుంది కాబట్టి అన్ని రకాల పనుల్లో మీకు ఎలాంటి ఆటంకం ఉండదు. ఈ సంవత్సరం కళాకారులకు, వృత్తి ఉద్యోగాలు, సినీ రంగంలో వారికి మంచి యోగకాలం, ప్రత్యేక గుర్తింపు లభిస్తుంది.
ఇక ఈ సంవత్సరము నక్షత్రాల వారీగా ఫలితాలను పరిశీలిద్దాం. మృగశిర 3, 4 పాదాల వారు ఆకస్మిక ధనలాభం ఉంటుంది.
ప్రభుత్వ అవార్డులు లభిస్తాయి. టీవీ సినిమాలు అందున్న వారికి నూతన అవకాశాలు లభించే అవకాశం ఎక్కువగా ఉంది.
సంపూర్ణ ఆరోగ్యము ఉంటుంది. ప్రయత్న కార్యాలయంలో విజయం సాధిస్తారు. శుభవార్తలు వింటారు. ధైర్య సాహసాలు ప్రదర్శిస్తారు. ఏదో ఒక విషయంలో ఆందోళనకు గురవుతుంటారు.
గాయని గాయకులకు, రచయితలకు, దర్శకులకు కొత్త అవకాశాలు విరివిగా లభిస్తాయి.
ఇక ఆరుద్ర వారికి మానసిక ఆందోళన ఉంటుంది. వ్యాపారంలో ధన నష్టం, ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం.
వీరికి గృహ నిర్మాణం చేసుకుంటారు గృహం లేని వారు.
ప్రయాణాల వల్ల వినోదాలకు దూరంగా ఉండాలి.
ఈ సంవత్సరం అన్ని రకాల వ్యాపారస్తులకు మంచి లాభాలు లభిస్తాయి.
ముఖ్యమైన కార్యాలు పూర్తి చేస్తారు. విలాసాల మీద ఖర్చులు పెట్టకుండా ఉంటే మంచిది.
నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు.
పునర్వసు వాళ్ళకి శారీరక అనారోగ్యంతో బాధపడతారు.
గృహ నిర్మాణం రంగంలో ఉన్నవారికి మంచి లాభాలు వస్తాయి.
ఎందుకంటే గురువు జన్మలో సంచారం వల్ల చక్కెర వ్యాధి వచ్చే అవకాశం, ఒబెసిటీ పెరిగే అవకాశం ఉంటుంది.
జూన్ తర్వాత నుంచి స్థిరాస్తి వృద్ధి చెందుతుంది. భూములు కొంటారు.
కాబట్టి మీరు తీసుకునే ఆహార విషయాలలో నియంత్రణ ఉండడం మంచిది.
హోల్సేల్ వ్యాపారులకు లాభాలు ఉంటాయి. షేర్ మార్కెట్ వారికి చాలా బాగుంది ఈ సంవత్సరం.
కోపాన్ని అదుపులో ఉంచుకోవడం మంచిది. కుటుంబ విషయాలు సంతృప్తికరంగా ఉండవు కాబట్టి మౌనంగా ఉండడం మంచిది.
బంగారం, వెండి వ్యాపారులకు మాత్రం, వస్త్ర వ్యాపారులకు కొంత ఇబ్బంది అంతంత మాత్రంగా నడుస్తుంటుంది.
ఎక్కువ ప్రయాణాలు చేయడం వల్ల అనారోగ్య సమస్యలు వస్తాయి కాబట్టి ఫుడ్ పాయిజన్ జరుగుతుంది.
ఇన్కమ్ ట్యాక్స్ దాడులు జరిగే అవకాశాలు ఉంటాయి.
కాబట్టి జాగ్రత్తగా ఉండడం, మీరు మినరల్ వాటర్ తాగడము, ఎక్కడంటే అక్కడ భోంచేయకుండా ఉండడం, ప్రయాణాల్లో నియమాలు పాటించడం ఉంటుంది.
రైస్ మిల్లర్లకు కూడా అనుకూలంగా ఉంది.
ధనం ఖర్చు కూడా అవుతుంది ఈ ప్రయాణాల వల్ల. కానీ ఇక నక్షత్ర వాళ్ళు చేయవలసిన శాంతులు ఏంటంటే మృగశిర మూడవ పాదం వారు రాహు చంద్రుల, రాహు అంటే దుర్గాదేవి, చంద్రుడు అంటే పార్వతీదేవిని. మృగశిర నాలుగో పాదం వాళ్ళు కేతువు, శని, గణపతి, శివారాధన. ఆరుద్ర వాళ్ళు రాహు గురువు, దుర్గాదేవి ఆరాధన, దక్షిణామూర్తి స్తోత్ర పారాయణము, సాయిబాబా కానీ దత్తాత్రేయ స్తోత్రం కానీ. ఆరుద్ర నక్షత్రం వాళ్ళు శని చంద్రులు, శివారాధన, పార్వతీదేవి ఆరాధన, శివపార్వతుల ఆరాధన, లలితా సహస్ర పారాయణ చేసుకుంటే మంచిది. ఆరుద్ర మూడవ పాదం వారు శుక్రకేతువులు, లక్ష్మీదేవి ఆరాధన, గణపతి ఆరాధన. ఆరుద్ర నాలుగు వారు రవి శుక్రులు, ఆదిత్య ఉదయ పారాయణము, లక్ష్మీదేవి ఆరాధన చేసుకుంటే మంచిది. పునర్వసు ఒకటో పాదం వారు రాహు బుధుడు, దుర్గా విష్ణు సహస్ర పారాయణము. పునర్వసు వాళ్ళు శని గురువులు, పునర్వసు వాళ్ళందరికీ కూడా విష్ణు సహస్ర పారాయణం చేసుకోవడం మంచిది. శని గురువులకు శివారాధన, విష్ణు దక్షిణామూర్తి ఆరాధన, దత్తాత్రేయ ఆరాధన, రాఘవేంద్ర స్వామి ఆరాధన ఏదైనా చేసుకోవచ్చు. పునర్వసు మూడో పాదం వారు చంద్రశనులు, పార్వతీదేవి, దుర్గాదేవి. శని అంటే వెంకటేశ్వర స్వామి కానీ విష్ణు సహస్రం పారాయణం కానీ ఓం రుద్రాభిషేకం చేసుకోవడం మంచిది. ఇలా ఇంకా వీలైన వాళ్ళు జపదానాలు చేసుకుంటే కూడా మంచిది. పరిశీలన వ్యక్తిగత జాతకాలు పరిశీలించి ఇవన్నీ కూడా కొంతవరకు ఒక 25 to 30% వరకే ఈ గోచార ఫలాలు ఉంటాయి. మిగతా అంతా కూడా మీ జాతక దశలను బట్టి ఉంటాయి. ముఖ్యంగా విష్ణు ఆరాధన, విష్ణు సహస్రనామ పారాయణము లేదా మీ జన్మనక్షత్రానికి సంబంధించిన శ్లోకానికి సంబంధించిన నక్షత్రానికి సంబంధించిన మీ నక్షత్రానికి సంబంధించిన శ్లోకం ఉంటుంది విష్ణు సహస్రనామంలో. ఆ శ్లోకాన్ని పారాయణం చేసుకున్నా 108 సార్లు సరిపోతుంది. కొబ్బరి నూనెతో గణపతికి దీపారాధన చేయండి. అటుకులు బెల్లం ప్రసాదం పెట్టండి ప్రతిరోజు. సంకష్ట గణపతి వ్రతం చేసుకున్నా కూడా మంచిదే. రుద్రాభిషేకము, దుర్గా సప్తశతి పారాయణం ప్రతిరోజు చేసుకుంటూ ఉంటారు. రాహు కుంభరాశిలో సంచారం చేసే సమయంలో దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం ప్రతిరోజు గురువారం శనివారాల్లో రావి చెట్టు ప్రదక్షిణాలు చేస్తే మంచి ఫలితాలు లభిస్తాయి. శనివారం రోజు రావి చెట్టును తాకవచ్చు, మిగతా రోజు తాకకూడదు. కాబట్టి శనివారం రోజు చేసి 16 ప్రదక్షిణాలు చేస్తే ఓం మహాదైవచ విష్ణువే విష్ణుపత్ని చ దివి తన్నో లక్ష్యం ప్రచోదయాత్ అనే స్తోత్రాన్ని అదే లక్ష్మీ గాయత్రిని చదువుతూ చేస్తే ధన విషయంలో ఇబ్బందులు రాకుండా ఉంటాయి. అలాగే శివపంచాక్షరి 108 సార్లు చేసుకుంటే మంచి ప్రతిరోజు. అందరికీ ఆయురారోగ్యాలు సుఖ సౌఖ్యాలు ప్రసాదించాలని భగవంతుని ప్రార్థిస్తూ ముగిస్తున్నాను. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.